సార్ బుద్ధులు అందరూ నిన్న స్లాబ్ వేసినా కూడా హైట్ ఐట్లేదు దీని విధానం ఇద పోతాడు ఇప్పుడు ఈడో జరిగింది కాదు వాళ్ళు ఎంపిక మట్టి క్లీన్ చేసి మనము ఈ వాటర్ని ఎంత ప్రీఫ్లో రోజు కొన్ని వరకు అంత బాగుంటాయి ఫోర్ మెంబర్ ఆఫ్ క్లాస్ పెండింగ్ ఉన్నాయి సార్ మీకు అప్లో విని కూడా లేవు సో అందువల్ల ఏమవుతుందంటే మనకి కొంత తప్పాలి దీంతోపాటు ఇక్కడ పైకి వేసి సో అందువల్ల ఎక్కువ డిస్లాబేజ్ తీసుకోవాలన్నా మనకున్న కొద్దిగా అర్థంగా ఉన్న బౌక్స్ బ్యాక్ వాటర్ వచ్చి ఇక్కడ ఫిలోర్ అవుతుంది అందువల్ల అలా కూడా ఇకేనే కదా తన కొట్లాది 14 రూపాయల తీలో అవుతుంది ప్రపోజ్ నా ఈ కొంచెం మనం ఆయన గandum చెదరుని కూడా ఒక డెసెంట్ లోపన్ చేస్తాం నాదే మార్చు రమ లో నాలుగు నెలల కాలం ఈ బిజీ బిసి అనేది నాకు నాకు ఆకస్ ఆ రేకి కరేట్ మా ఊర్లో మనం లైకల ఉంటాం మంచి కూడా చెమి లేక సో కండో కూడా ని బిల్లు చేస్తాం ఇట్లానే మనం ఈ బ్రిడ్జ్ అప్పుడు గొడవ పెట్టింది ఇప్పుడు కాంట్రాక్ట్ ప్రిన్సిపల్ ಗವರ್ಮ ಗೀಟ್ ಮೂರು ಕಿಲೋಮೀಟರ್ ಪಟ್ನ ಕಡೆ ಮೂರು ಕಿಲೋಮೀಟರ್ ಪಟ್ಟಣ ಮೂರು ಈ ಬ್ರಿಡ್ಜೆ ದಾಟಿ ನಾಟಿಂಪರೂ ನಂಬರ್ ಮಾತಾಡ್ತಾ ಸರ್ ಪಂಪಿಸ್ತಾ ನಂಬರ್ ಸರ್ ನೈನ್ ಫೋರ್ ನೈನ್ ಡಬಲ್ ಒನ್ ಫೈವ್ ಸಿಕ್ಸ್ ಒನ್ ಫೋರ್ ಫೈವ್ ಸಿ ini గారు ini సార్

ఏ పర్పస్లో డిజైన్ చేస్తారు దీన్ని మీకు దీని యూసేజ్ చేయాలి అంటే ఏం లేదు సార్ మనకు వాగు కోర్సు క్రాసింగ్ అనుకోండి కన్సిటబుల్ డిస్ఛార్జ్ ఉంది అనేటివంటి కింద వాగు కోర్సు పంపించేసి పైన యాక్టివేట్ కన్స్ట్రక్షన్ వస్తుంది డిసైడ్ వాగుంది కింద కింద వాగు వెళ్ళిపోతోంది సో అంటే ఈ అబ్స్ట్రక్షన్ ఫర్ నేచురల్ వాగు ఉండకుండా వాగున్నట్టు అంతే సార్ అంటే దిస్ ఈజ్ కెనాల్ క్రాసింగ్ దట్ ఈస్ రోడ్ దే ట్రాఫిక్ ఫర్ ట్రాఫిక్ మూమెంట్ ఇది వచ్చేసి డిసీజ్ ఫర్ వాటర్ ట్రాన్స్ఫెక్షన్ మూవింగ్

కొద్ది టైం పడుతుంది దొంగదనాలు చేసిన వాళ్ళు స్టీల్ కొట్టుకొని పోతే పట్టించుకోరు కానీ మీరు పని చేసే స్టీల్ లేదంటారు ఏమైనా లోకలు కూడా దొంగధనం చేసి రోడ్ చేసి తీసుకుపోతే మీరు పట్టించుకోలేరు స్లాబ్ వేయడం కానీ వాళ్ళ మీద వాళ్ళ దగ్గర స్టీల్ తెచ్చుకోలేరు ఇదైతే మేము చాలాసార్లు ఇన్సిస్ట్ చేసాం సార్ మీరు ట్రాన్సిట్లు టౌన్ నుంచి దగ్గర నుంచి కూడా తెప్పి చేసేద్దాము స్లాబ్లు అయిపోయినాయి అక్కడ ఎందుకంటే సెంటర్ కూడా రెడీగా ఉండింది సార్ ఓన్లీ కాంక్రీట్ కోసం వీళ్ళు ఏం చేసుకోండి సార్

ಐದು ಕಣ್ಣು ಪಾಪಿಸ್ತಾ ಗ್ರೌಂಡು ಈ ಕ್ಲೈ ಈ ವಾತಾವರಣ ಮನ ಆಡ ಮನ ರಮೇಶ್ ಬಾಬು ತಮ್ಮೆ ಆಡಬಹುದು

మీకు అన్ని ఒకటే రేటు పోతాయా మ్యాజువల్ ఎక్కువ రేటు ఎలా మెజుల్ అనేది వందలు ఇది వంద మరి మ్యాజువల్ ఎందుకు మనకు అది డ్రై చేయలేదా సార్ అది ఎండ పెట్టాలి ఎండ చేసిన తర్వాత ఎనిమిది రోజులు సార్ ఇది ఖర్చురాలు కూడా బాగుంది బాగుంది

పురుగు పడితే మొండి మొండి కానీ పురుగు పడుతుంది సుడి అప్పుడప్పుడు నెలకు ఎంత ఖర్చు వచ్చింది ఐదేళ్ళకు ఒక లక్ష రూపాయలు ఎకరాలు మూడు లక్షల రూపాయలు ఎకరాలు పదమూడు లక్షలు సార్ పెట్టుబడి మళ్ళీ మూడు పదహారు లక్షలు పెట్టుబడి రెండు ఎకరాలు ఎకరానికి పదమూడు లక్షలు రెండు ఎకరాలు నాలుగేళ్ళు సాగిందని రెండు లక్షలు పదహారు లక్షలు రెండు ఎకరాలు ఎనిమిది లక్షల ఎకరానికి పంచూరి పదిహేడు చెట్లు కాసిందా ఒక టన్ను ఎంత వచ్చింది పది లక్షలు వచ్చింది ఇప్పుడు ఐదు టన్ను ఇప్పుడు ఐదు లక్షలు ఎనభై చెట్లు మొత్తం రాలేదు అన్నీ రాలేదు అన్నీ రాలేదు ఒకసారి ఇన్వెస్ట్ చేసి సంవత్సరం ఇప్పుడు ఏమి ఇది సార్ ఇంకా పైకి పోయే కొద్ది కష్టం చెట్టు రాలిపోయేదానికి ట్యూనింగ్ చేసేదానికి చెట్లు ముళ్ళు కోసుకునేదానికి

ఇది ఒకడి ప్రాజెక్ట్ మెట్ ఎందుకంటే లాస్ట్ టైం కూడా జరిగింది కనడో జరిగింది 5 మిలే 6 మిలే ఎకరాలు మొత్తం దారిసరి అడిషనల్ రిసిప్ట్ ఎకరాలు సో సజెస్టెడ్ ఇది కూడా అండి విజిటెడ్ జెడ్ అదెని కండి ఈ భూమి ఇંદર రావాలి ఊర్లంటొస్తాని 3 రోజులు लकी एस्पिरेंट हो कन्विन्स्ड सर लगभग 80 मिटर नजिक छ फॉलो यसले छ टेन्सन जे इन टाइट हो मुन्टु सर दिन दिन गरेर लेफ्ट साइडबाट दिन दिन सरेर लोकोमा आउँछ लोकोमा వచ్చి नचेस आइवाल्स बोर्स हेस अब स्ट्रीम अन बोर्स हेस सर లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ సో అవి ప్రొటెక్షన్ అవుతుంది సార్చర్కి లేదంటే ఏమైతుందంటే మనకి బ్యాంకింగ్ ఒకటి గ్లైడింగ్ ఉంది ట్రాన్సి మూమెంట్ లేకపోతే కూడా ఇప్పుడు పెండింగ్ ఉంది రిటైనింగ్ వాల్ కూడా హలో ఇప్పుడు ఇట్లా వర్షాకాలం వాళ్ళు ఏమి నీళ్ళు వదలరు ఇప్పుడు స్టోర్ చేసుకుంటారు వాళ్ళు వదిలే టయానికి దీని లోపలంతా బాగా బుషెస్ ఇవన్నీ బాగా డెవలప్ అయినాయి మీకు వెలాసిటీ ఆఫ్ వాటర్ తగ్గుతూ పోతుంది వెలాసిటీ ఆఫ్ వాటర్ తగ్గితే టేల్ పాయింట్కు వాళ్ళు వాటర్ కృషి చేయలేరు అనుకున్న చోటికి మీకు ఎంఎన్ఆర్ఏజఎస్లో గతంలో కూడా హెచ్ఎన్ఎస్ఎస్ఈ గారు ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మీకు రిప్రజెంట్ చేస్తున్నారంట ఏమైనా చేసులో పెట్టించండి ఇక్కడ రైతులకు ఇబ్బంది నీళ్ళు రావడంలే మీరు ఎందుకు కానీ టేక్ టేకప్ చేయట్లేదు సార్ టిడి గారు మీరు వరకే పెట్టండి పోనీ వాటర్ బాడీస్ని డెవలప్ చేస్తున్నట్టే పెట్టండి ఇఫ్ యూ హ్యావ్ ఎ విల్ అండ్ యూ ఇఫ్ యూ హ్యావ్ ఎ విష్ దర్ విల్ బి ఎ విల్ దీన్ని డీ సిల్టింగ్ కిందే పెట్టండి డీ సిల్టింగ్ చేసేటప్పుడు ఆ చెట్లు కూడా పీక్ పారేస్తారు అంతే డీసిల్టింగ్ కూడా అవసరమే అక్కడక్కడ మన్ను మేటేసి ఉంటుంది ఇక్కడ అది అది ఈ బాలకు పని ఈజ్ అయిపోతుంది ఇక్కడ పెద్దగా అతరేమో ఇబ్బంది ఉండదు చెట్లు బీకేస్తారు వాళ్ళకు చెప్పే చేయిచ్చు వాళ్ళు దేర్ దేర్ షుడ్ బి సమ్ కన్వర్జెన్స్ అండ్ కోఆర్డినేషన్ బిట్వీన్ యూ యూ అండ్ హెచ్ఎన్ఎస్ఎస్ వాళ్ళు చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు మీరు మీరు ముందుకు రావట్లా ఎప్పుడు పెట్టుకుంటారు మీ ఇద్దరు ఇక్కడే ఉన్నారు మాట్లాడుకోండి ఇక్కడే ఉన్నారు ఈ గారు మీరు మాట్లాడుకోండి మీటింగ్ పెట్టుకోండి ఆయన గుడ్ మార్నింగ్ సార్ నేను మురళి సార్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పెరిగొండ హెచ్ఎస్ఎస్ సార్ సార్ అదే అదే మనం లాస్ట్ టైం అయితే ప్రెసెంటెడ్ పర్సన్ ఇల్లే త్రీ టైమ్స్ రా చెప్పాము మళ్ళీ లెటర్ కూడా రాసాము మీరు మన వాళ్ళకి చెప్తే నేను మా ఇమీడియట్గా మన జైలు వెళ్ళి కాబట్టి మీ ఆఫీస్ మిమ్మల్ని అప్రోచ్ కమ్మని చెప్తాను సార్ ఓహో లే ఇప్పుడు మీరు మీరు అంటే మీరు ఇప్పుడు ఎప్పుడు సార్ ఏ లాస్ట్ టైం మన ముందు ఉన్నారు చూడండి సార్ అయినా రామాన్జైల్లు ఉన్నప్పుడు నేను మూడు సార్లు మన కలెక్టర్ గారితో కూడా అప్పుడు చెప్పించాను ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు పంపించమంటారు సార్ నేను మా జైలు మీ ఆఫీసు పంపిస్తాను జైలు డీల్ను ఎప్పుడు పంపి సో రేపు ఓ నో నో ప్రాబ్లం ఇప్పుడు ప్రాబ్లం లేదు ఇప్పుడే ఉంది మా జా గారు ఆమె రేణుకా అంది నేను నా తరపునే పంపించినాను ఆమెంది ఆమెను మీతో మాట్లాడమని చెప్పమంటాను ఇంకో జేఈ కూడా ఉన్నాడు శ్రీకాంత్ రెడ్డి అని ఇప్పుడే మాట్లాడతాడు అండి మీతో మాట్లాడుతాడు పంపిస్తాను ఓకే రైట్ ఓకే రైట్ థ్యాంక్ యూ